Hi friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 6 ఆనియన్స్, 4 టమాటో, 5 పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పుదీనా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే బిర్యానీ దినుసులు, బిర్యానీ మసాలా కూడా బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. అందులో 1.5 tablespoon salt, 1 tablespoon turmeric powder, 3 tablespoons red chilli powder, half tablespoon ginger garlic paste, half tablespoon dhania powder వేసుకొని ఇలా ఫింగర్స్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక అందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి ఇలా గ్యాస్ మీద పెట్టి 8 విజిల్స్ పెట్టుకున్నానండి. అలాగే బిర్యానీ ప్యాన్ ఒకటి పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక నేను ముందుగానే బిర్యానీ దినుసులు చూపించాను కదండి, అవి అందులో వేసుకొని మంచి అరోమా వచ్చిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీకి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా పుదీనా వేసుకోవాలండి. పుదీనా లాస్ట్లో కంటే ఇలా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందండి బిర్యానీ. తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటో కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా బాగా స్మాష్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అండ్ టమాటో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో 2 tablespoons ginger garlic paste వేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నేను ముందుగానే బాయిల్ చేసుకున్న మటన్ అందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేశాక అందులో బిర్యానీ మసాలా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 1 గ్లాస్ రైస్ని బాగా సోక్ చేసి పెట్టుకున్నానండి. ఆ రైస్ అందులో వేసుకొని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను మటన్ బాయిల్ చేసినప్పుడు వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్తో కలిపి 2 గ్లాస్ వాటర్ అందులో వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసి బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేశాక ఇలా ప్లేట్తో కవర్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. రైస్ 90% బాయిల్ అయిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.